హాయ్ అండి. ఈరోజు మనం పుణ్యమూర్తులు అప్పలరాజు గారి గురించి మాట్లాడుకుందామండి. అప్పలరాజు గారు ఎవరో కాదండి, అలనాటి హాస్య నటుడు రాజబాబు గారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు అక్టోబర్ ఇరవై ఏడున జన్మించారు. రాజ రాజబాబు గారిది రాజమండ్రి. ఉపాధ్యాయునిగా కొన్నాళ్ళు పనిచేశారు రాజబాబు గారు. రాజబాబు గారి తమ్ముళ్ళ పేర్లు చిట్టిబాబు, అనంత్. వీళ్ళిద్దరు కూడా నటులే. రాజబాబు గారి భార్య పేరు లక్ష్మీ అమ్మలు. వీరికి ఇద్దరు అబ్బాయిలు, నాగేంద్రబాబు, మహేష్ బాబు. రాజబాబు రాజబాబు గారికి సినిమాల మీద మక్కువతో మద్రాసు వెళ్ళారు. అక్కడ కొన్నాళ్ళు నాటకాలు వేశారు. తర్వాత ట్యూషన్లు చెప్పారు. అప్పుడు చలనచిత్ర దర్శకుడు అడ్డాల నారాయణరావు గారు చూసి సమాజం అనే సినిమాలో చిన్న పాత్ర ఇచ్చారు. అప్పుడు కానించి రా రాజబాబు గారు ఇరవై సంవత్సరాల్లో ఆరు వందల సినిమాల పైనే నటించారండి. ఆరు వందల సినిమాల్లో ఐదు వందల సినిమాలు రమాప్రభతో రమాప్రభ గారితో జంటగా నటించారండి. వీరిద్దరికి ఉత్తమ కామెడీ జంటగా పేరు వచ్చింది, రాజబాబుకి రమాప్రభకి. ఆయన ఎవరితో నటించారో చెప్తానండి. లీలారాణి, ప్రసన్నరాణి, గీతాంజలి, రమాప్రభ, విజయనిర్మల, వాణిశ్రీ గారితో నటించారండి. ఇవండి రాజబాబు గారు. రాజబాబు గారికి పన్నె రెండు వేల పన్నెండులో తొమ్మిది అడుగుల కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారండి. అలాగే నంది అవార్డు ఒకటి వచ్చిందండి. South Filmfare south south Filmfare award ఒకటి గెలుచుకున్నారండి. అలాగే ఆయన నటించిన సినిమాలు కొన్ని చెప్తానండి. తాతా మనవడు, ప్రేమనగరు, పిచ్చోడు పెళ్ళి, శ్రీమంతుడు, తిరుపతి, పట్టుకుంటే లక్ష, ఎవరికి వారే యమునా తీరే, బడిపంతులు, మనిషి రోడ్డున పడ్డాడు, ఇల్లు ఇల్లాలు, పండంటి పండంటి కాపురం, బాలమిత్రుల కథ, శారద, జీవన్ జ్యోతి, సోగ్గాడు, చివరకు మిగిలేది, భీష్ముడు, చిట్టి తమ్ముడు, పరువు ప్రతిష్ట, సోమవారం వ్రతమహత్యం, తోటలో పిల్ల కోటలో రాణి, బొబ్బిలి యుద్ధం, పరమానందయ్య శిష్యుల కథ, పిడుగురాముడు, గూఢచారి వన్ వన్ సిక్స్, ఉపాయంలో అపాయము, ఉమ్మడి కుటుంబం, నిండు మనసులు, తిక్క శంకర, ఇలాగ అనేక సినిమాలు ఇంకా చాలా ఉన్నాయండి. ఇదండి ఆనాడు హాస్య చిత్రాలు ఎంత బాగా ఉండేయండి. హాస్యం లేకుండా సినిమా ఉండేది కాదండి. ఇవండి. అలాగే ఇల్లు ఇల్లాల్లో ఒక పాట ఉంటుందండి, రమాప్రభదేనో రాజబాబుది. వినరా సూరమ్మ కూతురమ్మ కూడా విషయం చెప్తాను, చెప్పు మళ్ళీ అంటారు రాజబాబు గారు. అలాగే రాధమ్మ పెళ్ళిలో రమాప్రభకే రాజబాబు కూడా నత్తండి, అలా నటించారు. ఆ పాట ఒకటి ఉంటుందండి, రాజమండ్రి స్టేషన్లో రైలెక్కి బొంబాయి స్టేషన్లో దిగుదామా అనే పాట ఉంటుందండి. వీళ్ళిద్దరే చాలా పాటలు ఉండి ఉన్నాయండి. ఇవండి రాజబాబు గారికి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thanks for watching అండి.